బ్రీజా zdi అండి ఇది. ఇది నా నెంబరు, దీనికి మీరు ఫోన్ చేయొచ్చండి. ఇది బ్రీజా zdi మాడల్ 2019 ఉంది. ఇది చూపిస్తా చూడండి. బయట చూసుకోవచ్చు, ఇట్లా ఉంది. దీనికి ఒకటి చేంజ్ అయింది, అది కూడా చెప్తాను మీకు, చూడండి. వెనక చూసి ఇట్లా ఉంది. టైర్స్ ఎక్కువ ఉన్నాయి, టైర్ కొంచెం ఒకటి ప్రాబ్లం, అది కూడా చూపిస్తాను మీకు. ఇంటీరియర్ చూసుకుంటే ఇట్లా ఉందండి. ఇది ఇంటీరియర్ ఒక నీట్ ఉంది, 2 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, చిల్డ్ ఏసీ. వెనక సైడ్ చూసుకుంటే ఇట్లా ఉంది, చూసుకోవచ్చు. నాన్ యాక్సిడెంట్ వెహికల్ ఇది, డీజిల్ వర్షన్. బ్యాక్ సైడ్ చూసుకుంటే ఇట్లా ఉంది. ఇదే అండి ఇది చూసుకోవచ్చు. 2 ఎయిర్ బ్యాగ్స్ ఇక్కడ ఒకటి ఉంది, అక్కడ ఒకటి ఉంది. రీడింగ్ అయితే ఒరిజినల్ కాదు, నేను చూపిస్తాను చూడండి ఒకసారి. రీడింగ్ మాత్రం ఇది ఉందండి, రీడింగ్ అయితే ఒరిజినల్ కాదు, ఇట్లా ఉంది. ఆండ్రాయిడ్ సిస్టమ్ ఇట్లా ఉంది, వర్క్ చేస్తుంది. ఒక ఆండ్రాయిడ్ సిస్టమ్ ఓకే ఉంది. ఏసీ మాత్రం చిల్డ్ ఉందండి ఇది. డోర్స్ చూసుకోవచ్చండి, డోర్స్ మాత్రం ఏది చేంజ్ లేదు, ఒరిజినల్ అండి ఇది. వెనక చూసుకోవచ్చు, ఇది కూడా డోర్స్ ఓకే ఉన్నాయి. ఇది కూడా చూసుకోవచ్చు. మీకు ఆపరణ పిల్లర్ చూపిస్తాను, ఇట్లా ఉంది. ఇది ఓకే, డ్యామేజ్ ఏం లేదు, నాన్ యాక్సిడెంట్ వెహికల్ ఇది.
డిక్కీ వేసుకుంటే ఇట్లా ఉందండి. డిక్కీ ఓకే ఉంది, డిక్కీ మాత్రం ఏం చేంజ్ లేదు. ముంగట బాండ్ ఒకటి చేంజ్ అయింది, మీకు చూపిస్తుంది, అది కూడా చూడండి. ఇట్లా ఉంది వెహికల్ మాత్రం ఇట్లా ఉంది. దీని ప్రైస్ వచ్చి 8,90,000 చెప్తున్నారు. ఫిక్స్ రేట్ ఏం కాదు, బార్గెనింగ్ ఉంటుందని మీరు మాట్లాడుకోవచ్చు. బ్యాక్ సైడ్ ఇండికేటర్ సైడ్ మాత్రం ఇది ఒక డ్యామేజ్ ఉంది, లైట్ చూసుకోవచ్చు. ఇది ఓకే ఉంది. ఓన్లీ పై చూపిస్తున్నా, ఇండికేటర్ ఇంకేయలేదు, వేసి చూపిస్తాను మీకు కూడా. స్టెఫినీ ఉంది. డిక్కీలో మాత్రం బాగుందండి, అంటే రస్ట్గానే ఏం లేదు, డ్యామేజ్ ఏం లేదు. ఇక్కడ చూసుకోవచ్చు. స్టెఫినీ మాత్రం ఒక 40-50% ఉంటుందండి ఇది. ఇందులో జాకు రాడు పాన్ అన్నీ ఉన్నాయి ఇందులో, చూసుకోవచ్చు. ఎట్లా ఉంది బాగా. ఇది ఓపెన్ చేసి చూపిస్తున్నాడు. బీడింగ్ మాత్రం ఇట్లా ఉందండి, ఏర్పడుతుంది కదా మీకు కూడా. నాన్ యాక్సిడెంట్ ఇది. ఇది కూడా చూసుకోవచ్చు, ఇట్లా ఉంది. మీకు టైర్స్ కూడా చూపిస్తాను. టైర్లో ఒకటి కొంచెం ప్రాబ్లం ఉంది, అది కూడా చూపిస్తాను చూడండి ఒకసారి. చూసుకోవచ్చు. ఇది కూడా బీడింగ్ పర్ఫెక్ట్ ఉంది, చూసుకోవచ్చు. ఇది కూడా బాగానే ఉంది. మీకు టైర్స్ చూపిస్తా చూడండి ఒకసారి. టైర్లు మాత్రం ఒక 60% ఉంటాయండి ఇవి. ముంగటి మాత్రం చెప్తున్నాను నేను, ముంగటిది. ఇది చూసుకోవచ్చు. అలా వీల్స్ ఉందండి, zdi ఇది. ఇది కూడా అంతే ఉంది, 50-60% ఉంటుంది ఇది. మీకు వెనక చూసుకుంటే కూడా అంతే ఉందండి, సేమ్ ఉన్నాయి, నాలుగు టైర్ సేమ్ ఉన్నాయి. కాకపోతే టైర్ది ఒకటి ఇక్కడ చూసుకోవచ్చండి, ఇక్కడ ఒకటి ప్రాబ్లం ఉంది, ఎయిర్ వచ్చింది కనిపిస్తుంది, తగిలింది ఇది ఆల్రెడీ కనిపిస్తుంది, అది కూడా చెప్తున్నాను మీకు. దీనికి టైమింగ్ చేంజ్ అయిందండి దీనికి కూడా. ఇది కూడా సేమ్ ఉంది, టైర్ మాత్రం ఓకే ఉంది, పర్ఫెక్ట్ టైర్ మాత్రం ఓకే ఉన్నాయి కదా, అదొక్కటే ప్రాబ్లం ఉంది. ఆటో సిస్టమ్ డోర్ బాగానే ఉంది. మీకు ముంగట బాగానే చూపిస్తా చూడండి ఒకసారి, చూసుకోవచ్చండి. పిల్లర్స్ చూసుకోవచ్చు, చేసి అంత కరెక్ట్ ఉంది.
బ్యాటరీ ఓకే. ముంగట షో పట్టి మాత్రం చేంజ్ ఏం లేదండి, చూసుకోవచ్చు. ఇది కూడా మీకు డైరెక్ట్ చూపిస్తున్నాను. ఇక్కడ చూసుకోవచ్చు, లీకేజ్ కానీ ఎట్లాంటిది లేదు. టైమింగ్ చేంజ్ మాత్రం పడ్డదండి ఇక్కడ, ఖచ్చితంగా వాటి చేంజ్ అయింది. ఇది ఓకే ఉంది, పిల్లర్స్ ఓకే ఉన్నాయి. మీకు లైటింగ్ కూడా వేసి చూపిస్తా చూడండి ఒకసారి. లైటింగ్ చూసుకుంటే మాత్రం రెండు వస్తున్నాయండి. హెడ్ ల్యాంప్స్ ఓకే ఉన్నాయి, ఇండికేటర్ ఓకే ఉంది, చూపిస్తున్నా అది కూడా. అక్కడ సైడ్ ఫోగ్ ల్యాంప్ ఒకటి వస్తలేదండి, చూసుకోవచ్చు. ఇది ఒకటి ఫోగ్ ల్యాంప్ వస్తలేదు. నెక్స్ట్ ఇది ఓకే, ఫోగ్ ల్యాంప్ ఓకే ఉంది. ఈ సైడ్ ఇండికేటర్ వర్క్ చేస్తలేదు. హెడ్ లైట్ ఓకే అండి, ఇది వస్తుంది ఓకే, చూసుకోవచ్చు. ఇది ఒక్కటి పని చేస్తలేదు, అంటే హెడ్ ల్యాంప్ ఇది పని చేస్తుంది కానీ ఇది పని చేస్తలేదు. ఓకే ఉంది. ఇండికేటర్ చూసుకోవచ్చు. చిన్న చిన్న స్క్రాచెస్ మాత్రం ఉన్నాయండి. బ్యాక్ సైడ్ చూసుకుంటే ఇండికేటర్ ఇట్లా ఉంది. ఇది ఒక డ్యామేజ్ అని చెప్పినా కదా ఆల్రెడీ, చూసుకోవచ్చు. ఇది కూడా మీకు ఏర్పడుతుంది. ఇది కూడా ఓకే ఉంది. వెహికల్ మాత్రం నాన్ యాక్సిడెంట్ అండి. ఇది కన్ఫామ్. ఇది డీజిల్ వర్షన్. ఇది ఇట్లా ఉంది. చిన్న చిన్న డ్యామేజ్ అనేసి అంటే ఇక్కడ ముంగట ఫ్రంట్ ఇక్కడ చూసుకోవచ్చు అండి. ఇది కొంచెం పోయింది, ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి డ్యామేజ్ ఉంది, అంటే వేరే ప్రాబ్లం లేదు. అదొక టైర్ ప్రాబ్లం ఉంది, బానెట్ ఒకటి చేంజ్ అయింది. ఇట్లా ఉంది వెహికల్ మాత్రం. మీ గ్లాస్ కూడా చూపిస్తాను. గ్లాస్ అయితే ఇక్కడ బి సిరీస్ ఉందండి, చూసుకోవచ్చు. ఇది బి ఉంది, కనిపిస్తుందో లేదు మీకు. ఇది ఒకటి ఉంది, ఇది కూడా సేమ్ ఉంది, బీజే ఉంది. ఇది కూడా సేమ్ ఉందండి, బీజే. ఇది కూడా సేమ్ బీజే ఉంది. ఇది కూడా సేమ్ బీజే ఉందండి. టోటల్ గ్లాస్ మాత్రం ఒకే ఉన్నాయి. బానెట్ ఒకటి చేంజ్ అయింది, ఏర్పడుతుంది అనుకుంటా మీకు. ఈ 8 ఈ 2 ఇది ఒక్కటి చూడండి, ఈ బిఎల్ ఉంది, ఇది ఒకటి చేంజ్ అయిందండి. ఈ 8 ఉంది, ఇది ఈ 2 ఉంది ఒకటి ఓన్లీ. ఇది అంటే ఫ్రంట్ గ్లాస్ ఒకటి చేంజ్ అయింది, మిగతా ఏం టోటల్ మాత్రం ఒరిజినల్ ఉన్నాయండి. ఏసీ మాత్రం చిల్డ్ ఉంది. వెహికల్ మాత్రం ఓకే ఉంది. చిన్న చిన్నగా ఉన్నాయి టైర్స్ కాడ కానీ ఇట్లా స్క్రాచెస్ మాత్రం ఉన్నాయి ఇవి.
హాయ్, హలో, నమస్తే అండి, welcome to my channel. మన దగ్గర ఒకటి బ్రీజా ఉందని చెప్పాను కదా, ఆల్రెడీ చూపించాను, చూడండి ఒకసారి చివరి వరకు చూడండి. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలండి. చేసుకోని వాళ్ళు చేసుకోండి, కొంచెం సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు, కింద బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్ వస్తుందండి. మీరు దాన్ని ఓకే చేసుకుంటే ప్రతి ఒక్కరు నోటిఫికేషన్ వస్తుంది. నేను పెట్టే వీడియోలు ప్రతి ఒక్కరికి వస్తాయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, నలుగురికి తెలుస్తుంది, కామెంట్ కూడా చేయండి. ఇందాక చూపించిన వెహికల్ అండి బ్రీజా zdi అండి. మోడల్ వచ్చేసి 2019 ఉంది. టైర్స్ మాత్రం ఆల్రెడీ చూపించాను. టైర్స్ ఒకటి చిన్నగా డ్యామేజ్ ఉంది, టైర్స్ మాత్రం బాగానే ఉన్నాయి, చూసుకోవచ్చు మీరు కూడా. 60-70% ఉంటాయండి. రీడింగ్ మాత్రం నో గ్యారెంటీ, ఆల్రెడీ చూపించాను కూడా, చెప్తున్నాను నేను కూడా. టైమింగ్ చేంజ్ ఒకటి చేంజ్ అయింది, దీనికి బానెట్ ఒకటి చేంజ్ అయింది కూడా చూపించాను. దీని ప్రైస్ 8,90,000 చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, మీరు కూడా మాట్లాడుకోవచ్చు అండి, బార్గెనింగ్ ఉంటుంది. ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.